ఓహో నీకు తెలియకుండా ఈ తమ్ముడు ఎలా పుట్టారు ఎక్కడ పుట్టారు మీరు అయితే తారకాసు సంహరించగల మహాబరుడైన పుత్రుడు కలగాలనే ప్రగాఢ వాద్యతో పార్వతీ ప్రవేశ్వరుడు అలా వారిద్దరి సంయోగ ఫలితంగా నీకు వారు షన్మాత వద్ద కలగడం వల్ల చిన్న మొత్తాతో

నా దగ్గర ఆనంద ఆనందం జరుగుతుంది అన్ని లోకాల్లో అన్ని కాలాల్లో ఈ అవతారం ఉంటే ఆనందం జరుగుతుంది పరమేశ్వర్ అసుల మాత్రనికి కావలసిన అతలన్నీ గజాను పిచ్చించినట్లే మరి భూషకులపై దండయాత్ర ముందుగా ప్రపంచంలోని సర్వశక్తులు చిరంజీవికి సంపాదన కావాలి అందుకు

అది వచ్చేంగా అన్ని ఏర్పాట్లు చేసాం ஜாதிபத்திய மகோத்சவாலே சன்னாங்க கருத்து சன்னா சே தவிர

అలాగా జనాభిప్రాయాన్ని మన్నించవలసింది ఇప్పుడే విషయం మా తల్లిదండ్రులతో చర్చిస్తాం 何言うてるか見てみて。 ज प ला यह ആന്തര്യം അതിനിളമേന സർവാന്തര്യാ നീ കുര്യം

ఈ నాటకాన్ని అంటే దీనికి అర్థమైన